Jai Bhim ninety nine News కి స్వాగతం. నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలోని జ్యోతిరావు పూలే చిత్రపటానికి, భీమ్గల్ పట్టణంలోని ముచ్కూర్ చౌరస్తాలోని పూలే విగ్రహానికి పూలమాలలు వేసి ఆధునిక భారత సామాజిక విప్లవకారుడు మహాత్మా జ్యోతిబా పూలే నూట ఏడవ జయంతిని ఆర్మూర్ భీమ్గల్లోని అన్ని దళిత ప్రజా వామపక్ష విద్యార్థి సంఘ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఆల్మాల స్టూడెంట్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు అంగర్ ప్రదీప్ మాట్లాడుతూ మహారాష్ట్ర కేంద్రంగా పూనా నగరంలో పూలే చేసిన సామాజిక సాంస్కృతిక ఉద్యమాల చరిత్రను కొనియాడారు. పూలే, సావిత్రిబాయి పూలేలు తమ జీవిత పర్యంతము కృషి చేసి అట్టడుగు వర్గాల ప్రజల యొక్క విద్యా వ్యాప్తికై నలభై రెండు స్కూళ్లను ప్రారంభించారని, సమాజంలో అనుకొని ఉన్న సామాజిక రుగ్మతులపై నిరంతర పోరు నడిపించారని, వారి మార్గాన్ని వారి మార్గాన్ని వారి జీవిత చరిత్రను సమాజంలో ఉన్న అట్టడుగు వర్గాల ప్రజల్లోకి తీసుకెళ్లినాడే వారికి నిజమైన ఘనమైన నివాళులు అని కొనియాడారు. అందుకే అంటరాని కులాల ప్రజలు, అట్టడుగుతున్న ప్రజలు విద్యను అందిపుచ్చుకోవాలని, పూలే స్ఫూర్తితో సమ సమాజ నిర్మాణం దిశగా అడుగులు వేయాలని ఆకాంక్షించారు.
తప్పకుండా ఆ మహనీయుల ఆదర్శంగా వాళ్ళని తీసుకొని చేస్తేనే మనకు ప్రతి దాంట్లో కూడా మనం కూడా ఆదర్శవంతులుగా మనం మెలగటానికి అవకాశం ఉంటుంది. వాళ్ళ చెప్పిన మాటలు విని వారితో వాళ్ళు చెప్పిన విధంగా నడుచుకుంటే మనం సమాజంలో కూడా మంచి పేరు తెచ్చుకునే విధంగా అవుతుందని చెప్పి తెలియజేస్తూ, మరి అందరూ ఇప్పుడే ఇంతకుముందు కూడా మేము డిస్కస్ వచ్చింది కౌన్సిలర్ల దాంట్లో ముత్తన్న తర్వాత సిఎస్ గంగాధరం నవీన్ అన్నారు, ఇంతకుముందు అన్నారు. కానీ మనం అంటే ఇక్కడ కూకుడి మాట్లాడుకుంటూ ఎప్పుడు కాలేదు. సరే, ఇప్పుడు అనంతరావు వీళ్ళు జయనరసన్న అందరూ అందరూ కూడా మా కౌన్సిలర్లు జయనరసయ్య, అనంతరావు, ప్రసాద్ అందరూ కూడా అడిగారు కాబట్టి తప్పకుండా ఈ చేయించి పెడదామని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తూ మరొకసారి ఈ శుభాకాంక్షలు తెలుపుతూ పూలే జయంతి సందర్భంగా అందరు కూడా మళ్ళీ వచ్చే.
భారత సామాజిక విప్లవకారుడు మహాత్మా జ్యోతిబా పూలే గారి నూట తొంభై ఏడవ జయంతి సందర్భంగా ఆర్మూర్ పట్టణంలో వివిధ దళిత సంఘాలు, ప్రజా సంఘాలు, లెఫ్ట్ సంఘాలతో ఆయన యొక్క జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈరోజు నిజంగా కూడా భారతదేశ చరిత్రలో మరుగున పడ్డటువంటి వ్యక్తుల యొక్క చరిత్రను ఇలా మళ్ళీ మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే ఈ మనువాదులంతా కూడా మహారాష్ట్ర కేంద్రంగా జరిగిన అనేక సామాజిక ఉద్యమాలను నిర్మించినటువంటి మహాత్ములను ఇలా మరుగున పెట్టినటువంటి సందర్భంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తనకు గురువుగా మహాత్మా జ్యోతిబా పూలేను ప్రకటించడంతో మహాత్మా జ్యోతిబా పూలే మీద, సావిత్రిబాయి పూలే మీద ఎనలేనటువంటి అధ్యయనాలు జరిగి ఇలా చరిత్రను బయటకు తీసుకురావడం జరిగింది. కాబట్టి ఆ యొక్క మహనీయుల యొక్క చరిత్రను ఇవాళ మొత్తంగా కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సమాజం అంతా చదవాల్సినటువంటి అవసరం ఉన్నది. వారు చేసినటువంటి పోరాటాలు నిజంగా కూడా ఆనాడు సాంఘిక విప్లవోద్యమాలకు, అట్లాగే స్త్రీ దాస్య విముక్తికి వ్యతిరేకంగా విద్యా విప్లవాన్ని, విద్యా విత్తనాలని సమాజంలో నాటి సమాజం అంతా కూడా విద్య ద్వారానే చైతన్యమవుతుందని చెప్పేసి, మానవ మెదళ్ళు వికసించాలంటే అది విద్య ఒకటే మార్గం అని చెప్పేసి ఆనాడు విద్య లేనిదే వివేకము లేదని, వివేకము లేక పురోగతి లేదు, పురోగతి లేక విత్తము లేదని చెప్పేసి ఇన్ని అనర్థాలకు కారణం ఒక విద్యనే కాబట్టి ఆ విద్య అనేటువంటిది నేర్చుకుంటేనే మనమంతా కూడా బాగుపడతామని చెప్పేసి ఆనాడు తన జీవిత కాలంలో తన భార్యకు మొట్టమొదటగా చదువు చెప్పి ఆమెను ఒక మహిళా ఉపాధ్యాయురాలుగా నిర్మాణం చేసి మొత్తంగా కూడా తన జీవిత పర్యాయం అంతా నలభై రెండు స్కూళ్లను ఆయన కట్టించాడంటే ఎంత మేరకు ఆయన జీవితంలో విద్యా కోసం ప్రయాణం చేసిందో మీరు అందరూ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఆనాటి బ్రిటిష్ ప్రభుత్వము హంటర్ కమిషన్ వేస్తే కూడా హంటర్ కమిషన్ కు మాకు ఏ విధమైనటువంటి రాయితీలు అవసరం లేదు, కేవలము మాకు విద్యను అందించండి, విద్య ద్వారానే ఆత్మగౌరవం వస్తుంది, ఆత్మగౌరవం ద్వారానే మేము ఈ యొక్క ఈ యొక్క దేశంలో సమూలమైనటువంటి మార్పులకు నాంది పలుకుతామని చెప్పినటువంటి గొప్ప మహనీయుడు మహాత్మా జ్యోతిబా పూలే. ఇందాక అనేక మంది పెద్దలు ఎల్లన్న లాంటి వాళ్ళు అనేక మంది చెప్పారు. సత్యశోధక సమాజ్ నిర్మాణం కావచ్చు, గులాంగిరి పుస్తకం కావచ్చు, సుబోధ్ రత్నాకర్, భావన్ కాశీ లాంటి అనేకమైనటువంటి పుస్తకాలను, కావ్యాలను రచించి ఈ మొత్తంగా ఈ దేశంలో అనేకమైనటువంటి సామాజిక సంస్కరణ నిర్మాణం చేయడానికి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా, సాంస్కృతికంగా నిలబడ్డప్పుడే ఈ దేశంలో నిజమైనటువంటి చరిత్ర ఉంటుందని చెప్పేసి చెప్పినటువంటి గొప్ప మహానుభావులు పూలే సావిత్రిబాయి పూలే. కాబట్టి వారి యొక్క జయంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. వారి చరిత్రను ఇంకా రానున్న రోజుల్లో మొత్తంగా కూడా తీసుకెళ్లడానికి మేమందరం కూడా తీవ్రంగా ప్రయత్నం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ముగిస్తా ఉన్నా. జై భీమ్.